దుగ్గిరాల మండల పరిషత్ అధ్యక్షురాలిగా చిలువూరు గ్రామానికి చెందిన షేక్ జిబీన్ ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. మండల పరిషత్ కార్యాలయం నందు జరిగిన సమావేశంలో ఎన్నికల కమిషన్ ఆదేశాల మేరకు ప్రొసీడింగ్ అధికారి వి శంకర్ ఎన్నికను నిర్వహించారు. మండలంలో పద్దెనిమిది ఎంపీటీసీలకు గాను పదకొండు మంది ఎంపీటీసీలు హాజరయ్యారు. తెలుగుదేశం పార్టీ నుంచి తొమ్మిది మంది ఎంపీటీసీ సభ్యులు, జనసేన పార్టీ నుంచి ఒకరు, ఒక కోఆప్షన్ మెంబర్ హాజరయ్యారు. కోరం సరిపడా తొమ్మిది మంది ఎంపీటీసీలు ఉండటంతో షేక్ జబీన్ టీడీపీ నుంచి బీ ఫారం పొందడంతో గొడవరు ఎంపీటీసీ సభ్యులు విశ్వనాథంపల్లి శివకుమార్ ప్రతిపాదించారు. రేవేంద్రపాడుకు చెందిన ఎంపీటీసీ సభ్యులు కొప్పుల మధుబాబు బలపరిచారు. హాజరైన ఎంపీటీసీలో వేరే వారు పోటీల్లో లేనందువలన షేక్ జబీన్ ను ఏకగ్రీవంగా ఎన్నుకున్నట్లు తెలిపారు. అనంతరం ఎంపీపీ జబీన్ చేత ప్రమాణ స్వీకారం చేయించారు.
ఓకే. చైతన్య పసుపులేటి గారు, ఎంపీటీసీ ఈమని వన్. టూ.
అక్కడ వరకు బాగుంది, నిజం బాగా.
వాళ్ళు ఏమన్నా అడగరు సార్, ఒక్క విషయం నన్ను అడుగుతారు.
అందరికీ నమస్కారం. నాకెంతగా సపోర్ట్ చేసిన మంగళగిరి నియోజకవర్గ ఎమ్మెల్యే, IT మరియు విద్యాశాఖ మంత్రి శ్రీ నారా లోకేష్ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. గత ప్రభుత్వంలో ఎంపీటీసీగా గెలిచిన దగ్గర నుంచి ఎన్నో ఇబ్బందులు, కష్టాలు పడ్డాను. కూటమి ప్రభుత్వంలో ఎంఆర్ఓ చేతుల మీదుగా ధర్మం గెలిచింది. నన్ను గుర్తించుకొని అసెంబ్లీలో నా గురించి మాట్లాడిన శ్రీ నారా లోకేష్ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నా అండ అండల్లో నా కష్టాల్లో అండగా నిలిచిన పోతినేని శ్రీనివాస్ గారికి, గూడూరు వెంకట్రావు గారికి, అబద్దయ్య గారికి, జానకిదేవి గారికి, అనిత గారికి, ఝాన్సీ గారికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. కూటమి ప్రభుత్వం ప్రజలకి, నాయకులకి, కార్యకర్తల అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నా నా గురించి ఎంతో కష్టపడిన ఎంపీటీసీలు అందరూ ఎన్నో కష్టాలు ఇబ్బందులు పడ్డారు. నేను ఎప్పటికీ మర్చిపోలేను. వాళ్ళందరూ కలిసిమెలిసి పనిచేసుకుంటాను. నాలాగా రాజకీయంలో ఎవరు ఇబ్బంది పడకూడదని కోరుకుంటున్నాను. రంజాన్ మాసంలో.
మండల పరిషత్ అధ్యక్షురాలుగా శ్రీమతి జమీనా గారు ఏకగ్రీవంగా ఎన్నిక అవటం జరిగింది. దాదాపు ఈరోజు ఎన్నిక ప్రజల విజయంగా ఒక ధర్మం ఈ యొక్క దుగ్గిరాల మండలంలో ధర్మం గెలిచిందని భావిస్తూ ఉన్నాం. గతంలో మరి జమీనా గారికి బీసీ సర్టిఫికెట్ ఇవ్వటానికి నిరాకరించి ఆనాటి ఎమ్మెల్యే దుర్మార్గంగా వ్యవహరించడం వల్ల ఆ రోజు మొట్టమొదట్లోనే జమీనా గారు ఎంపీపీ అవ్వాల్సిన సంగతి మనందరూ కూడా తెలుసు. ఎన్ని కుతంత్రాలు చేసినా ఎన్ని దుర్మార్గాలు చేసినా కూడా మరి జమీనా కానీ విజయాన్ని ఎవరూ ఆపలేరు అనేది మరి ఇప్పుడు ఈనాడు ఈరోజు.